దేశంలో వీధి కుక్కల్ని చంపేస్తున్న వారిపై పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాజీ భార్య సీనియర్ హీరోయిన్ RenuDesai మండిపడ్డారు. ఏడాదిలో లక్షలాది మంది దోమకాటు వల్ల చనిపోతున్నారని, ఆ ప్రాణాలకు విలువ లేదా అంటూ తాజా ప్రెస్ మీట్లో ప్రశ్నించారు. కుక్కకాటుతో మనిషి చనిపోతే స్పందించే వ్యవస్థలు హత్యలు, రోడ్డు ప్రమాదాలు, అత్యాచారాలపై ఎందుకు రియాక్ట్ అవ్వడం
మీరు వెళ్ళి హీరో హోండా కంపెనీ మూసేస్తున్నారా? హీరో హోండా కంపెనీ మీరు మూసేస్తున్నారా? బజాజ్ కంపెనీ మూసేస్తున్నారా? నో.
లేదని ప్రశ్నించారు. కుక్క కరిచి మనిషి చనిపోతే అది ప్రాణమా అని ప్రశ్నించారు RenuDesai. కొందరు డాగ్ హేటర్స్ కావాలనే ఇలాంటి ఇష్యూస్ రేస్ చేస్తున్నారు. మీకు మనిషి ప్రాణం గురించి ఏమీ తెలియదు. కేవలం కుక్క మీద విరక్తి, కోపంతోనే మాట్లాడుతున్నారు. సెలెక్టివ్గానే ఎందుకు కుక్కలను టార్గెట్ చేస్తున్నారు? రోజులో ఎంతో మంది హత్యకు గురవుతున్నారు. చిన్నారులు అత్యాచారాలకు గురవుతున్నారు. అప్పుడు మీ మానవత్వం ఎక్కడికి పోయింది? మీ ఇంటి పక్కనే చిన్నారులను లైంగికంగా వేధించే వారు చాలా మంది ఉంటారు. అప్పుడు మీరేం చేస్తారు? రోడ్డుపై హెల్మెట్ లేకుండా ఎంతో మంది యువకులు, స్టూడెంట్లు చనిపోతున్నారు. దాని గురించి మీరు ఎందుకు మాట్లాడడం లేదు? హెల్మెట్ వేసుకోకుండా ప్రమాదంలో చనిపోయిన ప్రాణాలకు విలువ లేదా? ఒక కుక్క కరిచి ప్రాణం పోతే ఆ ప్రాణానికి విలువ అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కుక్కలన్నీ ప్రమాదం కాదని, ఎక్కడో ఏదో ఒక కుక్క హాని కలిగించిందని వందల కుక్కలను చంపేస్తున్నారని మండిపడ్డారు RenuDesai. మీకు నిద్ర ఎలా పడుతుంది? ఖచ్చితంగా కర్మ అనేది అనుభవిస్తారు. కొంతమంది మగాళ్ళు రేప్, మర్డర్ చేస్తారా లేదా? అలా అని అందరూ రేపిస్టులని అందరినీ జైల్లో పెట్టాలా? అందరినీ చంపేయాలా? 5 కుక్కలు కరిస్తే మిగిలిన వందల కుక్కలను ఎందుకు చంపుతున్నారు అంటూ ప్రశ్నించారు. రీసెంట్గా నిజామాబాద్ జిల్లాలో ఓ గ్రామ పంచాయతీ సర్పంచ్ వందల కుక్కలను చంపడం అమానుషమని RenuDesai ఆవేదన వ్యక్తం చేశారు. కుక్కలవి మాత్రం ప్రాణాలు కాదా? కుక్కే కాదు, ఆవు, గేద, పిల్లి, కోతి ఇలా అన్ని ప్రాణులే. మనుషులతో పాటు అన్నిటికీ జీవించే హక్కు ఉంటుంది. మన చుట్టూ ఉన్న అపరిశుభ్ర పరిస్థితులే వీధి కుక్కలు పెరగడానికి కారణం. ఇందుకు కారణమైన సమస్యలపై ఎవరు రియాక్ట్ కారు. కానీ కుక్కల గురించే మాట్లాడతారు. ఇదెక్కడి న్యాయం? హాని కలిగించే కుక్కల గురించి నా ఎన్జీఓకు లేదా జీహెచ్ఎంసీకి సమాచారం ఇస్తే వాటిని తాము తీసుకెళ్తామని అన్నారు. ప్రభుత్వ వ్యవస్థలు పూర్తిగా విఫలం కావడం వల్లే కుక్కలు పెరిగిపోతున్నాయని రష్మి అన్నారు. వీధి కుక్కలకు ప్రత్యేక షెల్టర్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలి. విదేశీ బ్రీడ్స్ కుక్కలను పెంచుకునే యజమానులు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. కుక్కల గురించి RenuDesai react అవ్వడం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thanks for watching. Please subscribe. Next video.